Jai Govindha. ప్రజలను జాగృతపరచడానికి, చైతన్య పదంలో నడిపించడానికి ఎంతోమంది ఆదర్శవంతులు ఉండవచ్చు. దేశకాల పరిస్థితులు బట్టి రోల్ మోడల్స్ అనేవారు మారుతూ ఉంటారు. యువతకి అప్పటికి ఎప్పటికీ చెరగని మారని రోల్ మోడల్ స్వామి వివేకానంద అని మన భారత రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ వెల్లడించారు. అలాగే ఇంతమంది చైతన్యపరిచే నాయకుల్లో నేను స్వామీజీని చూసినట్లు ఇంకెవ్వరినీ చూడలేదు అని నేతాజీ శ్లాఘించారు. స్వామీజీ యొక్క బోధనలు వింటూ ఉంటే విద్యుద్ఘాతంలా నా శరీరం ప్రకంపించిపోతూ ఉంటుంది అని ఫ్రెంచ్ శాస్త్రవేత్త, నోబెల్ బహుమతి గ్రహీత రోమారోలా పేర్కొన్నారు. మేధావి వర్గం వారు ఇలా అంటూ ఉంటారు, స్వామీజీ లాంటి వ్యక్తి మళ్ళీ పుట్టి ఉంటే యువత చైతన్య పదంలో నడిచి ఉండేది కదా అని వాళ్ళు తమ బాధను వ్యక్తం చేస్తూ ఉంటారు. కానీ పదిహేను వందల సంవత్సరాలకు సరిపోయిన విజ్ఞానాన్ని నేను అందించాను. దాన్ని ఆకలింపు చేసుకొని అన్వయించుకుంటే యువత చైతన్యంలో ప్రయాణం చేస్తారు అని చెప్పారు స్వామీజీ. భారతదేశానికి వెన్నుముక యువత. ఆ యువత వ్యక్తి నిర్మాణాన్ని, శీల నిర్మాణాన్ని జాగృతం చేసుకోవాలి అంటే స్వామీజీ యొక్క బోధనల్ని మనం ఈనాడు విద్యా వ్యవస్థలో ప్రవేశపెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. స్వామీజీ యొక్క సర్వ శాస్త్రాలను, సాహిత్యాలను ఆకలింపు చేసుకొని వాటన్నింటినీ మనకి ప్రవేశపెట్టారు. కొంతమంది స్వామీజీ యొక్క మార్గంలో నడిచే వాళ్ళు, విలువైన ఆ మార్గంలో ప్రయాణం చేసేవాళ్ళు ఆ విద్యా వ్యవస్థలో ఉన్నారు. డాక్టర్లు, ఇంజనీర్లు, పారిశ్రామిక రంగంలో ఉన్నవాళ్ళు, వ్యవసాయ రంగంలో ఉన్నవాళ్ళు అద్భుతమైన మార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. కానీ ఈ భారతదేశంలో ఇంకా మేధావి వర్గం, యువవర్గం ఇంకా స్వామీజీ యొక్క బోధనల్ని అందిపుచ్చుకొని మన దేశం యొక్క అభివృద్ధిని ఇంకా పెంచుకోవడానికి మనం చాలా శ్రమ చేయవలసి ఉంటుంది. అయితే స్వామీజీ మనకి త్రీ హెచ్ ఫార్ములా, త్రిసూత్రాలు అనే ఒక ఫార్ములాను కనిపెట్టారు. ఏమిటా ఫార్ములా అంటే, మొదటిది హెడ్ టు థింక్, రెండవది హార్ట్ టు ఫీల్, మూడవది hand to work. Head to think అంటే మేధాశక్తి. ప్రతి మనిషిలో ఉండే మేధాశక్తి ఏకాగ్రతను జోడిస్తూ ఉంటే అపారమైన జ్ఞానాన్ని అందిపుచ్చుకోవచ్చు. ఈనాడు విద్యా వ్యవస్థలో చదువులు, ర్యాంకులు అంటూ ఉన్నారే కానీ మరి స్వామీజీ గంగా ప్రవాహంలో అంటే వాగ్దాటి. అతను విద్యా విధానంలోన ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండేవారు. ఒక విద్య సరిపోదు కదా, సాహిత్యము, సంగీతము, క్రీడారంగము, మల్ల విద్య, కర్రసాము ఇట్లాంటివెన్నో కూడా స్వామీజీ ఒకే ఏకదాటిలో నేర్చుకున్నారు. దీని అంతటికీ కారణం ఏకాగ్రత.
అలాగే స్వామీజీ యొక్క బోధనల్ని, ప్రవచనాల్ని విన్న ఇంగ్లాండ్ వాళ్ళు ఏమన్నారంటే, స్వామీజీ యొక్క బోధనల్ని మేము తెలుసుకోవాలంటే ఎన్ని నిఘంటువుల్ని తీసినా కూడా చాలదు, అంత అపారమైన జ్ఞానము అనేవారు. దీని అంతటికీ కారణం ఏకాగ్రతే. అందుకే మేధాశక్తిని సంపాదించుకోవాలంటే ఏకాగ్రత అనేది ఈనాటి యువతకి ఎక్కువ ఆవశ్యకమై ఉన్నది. ఏ పనిలో అవ్వనివ్వండి, రాణించాలి అంటే ఏకాగ్రత అనేది ముఖ్యమైన అంశం. ఇంకా రెండోది హార్ట్ టు ఫీల్, అంటే హృదయ స్పందన. మనము ఎంత తెలివితేటలైన వ్యక్తి అయినా కావచ్చు, హృదయ స్పందన లేనప్పుడు అది స్వార్థానికి, సంకుచిత భావానికి అది దారితీస్తూ ఉంటుంది. కాబట్టి స్వామీజీ ఒకరోజు వెళ్తూ ఉన్నారు. దూరంలో ఒక ఆమె కట్టెలు మోస్తూ గుండె నొప్పితో బాధపడుతూ ఉంది. స్వామీజీ అంత దూరం నుండి ఆమె గుండె నొప్పిని తను అనుభవించారు. అంటే ఎదుటివారి యొక్క బాధని మనం తీసుకునే అంత మనకు హృదయ స్పందన ఉండాలి. అలాగే భారతదేశం మొత్తం పర్యటించినప్పుడు దీనులు, దుఃఖజనులు ఇంతమంది బాధపడుతూ ఉన్నారా నా దేశంలో అని విలిపిస్తూ ఉండేవారు. అమెరికా దేశంలో చికాగో నగరంలో అతను ప్రసంగాలను ఇస్తూ ఆ భోగాలను, వాళ్ళు అనుభవిస్తున్న ఆనందాన్ని అవన్నీ చూసి, నా దేశంలో ఉన్న ప్రజలు ఎందుకు ఇన్ని దుఃఖాలని, ఇన్ని బాధల్ని, ఇన్ని కష్టాలని ఎదుర్కొంటున్నారు అని కన్నీరు మున్నీరుగా ఒక తల్లి ఎలా అయితే బాధపడుతుందో అలా విలిపిస్తూ ఉండేవారు. అలా మనము హృదయ వైశాల్యాన్ని పెంచుకుంటూ మన మేధాశక్తిని హృదయ వైశాల్యంతో జోడిస్తూ ఉండాలి. ఇంకా మూడవది హ్యాండ్ టు వర్క్. ఎప్పుడైనా మనం తెలివితేటలు ఉన్నాయి, హృదయ స్పందన ఉంది, దాంతోపాటు కార్యాచరణ అనేది ఉండాలి. ఆ రెండు ఉండి కార్యాచరణ లేనప్పుడు అదంతా కూడా నిష్ప్రయోజనం అయిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఏ తెలివితేటలను ఉపయోగించుకోవాలి, ఎలా హృదయ స్పందనతో ఉండాలి, అదంతా కూడా కార్యాచరణతో ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి అనే స్వామీజీ యొక్క ఈ అద్భుతమైన సందేశాన్ని మనం మన జీవితంలో ఆకలింపు చేసుకొని స్వామీజీ యొక్క జన్మదిన వేడుకల్ని మన జీవితంలో నిరంతరం వేడుకగా జరుపుకోవాలని ఆశిస్తూ జై గోవిందా.